ఓడిపోయినటువంటి వాడే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే.
హ్మ్.
అధికార పక్షంలో ఉన్నోడు ఎవడైతే ఓడిపోయినాడు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే.
అవును. హ్మ్.
వాళ్ళు చెప్పినట్టే నడుచుకుంటుంది అధికార యంత్రాంగం అంతా.
హుహు. హ్మ్.
ఇంకెక్కడ డెమోక్రసీ మనకి?
అదే కదా! హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఐదేళ్ళు వాళ్ళు ఏ పని చేయలేరు.
చేయలేరు. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగింది?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో దేవినేని అవినాష్ చెప్పిన మాట విన్నారు కదా అధికారులు.
తూర్పు. హ్మ్. అంటే అవి వీళ్ళ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి.
గద్దె రామ్మోహన్ మాట ఎక్కడైనా అదే అంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేన బీజేపీ కూటమి చెప్పిన మాట వింటారు, వీళ్ళ మాట వినరు అధికారులు, వీళ్ళకి ఏ పని జరగదు.
హ్మ్. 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 అవును.
అది తర్వాత మళ్ళీ జనం దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ఏ పని చేయలేదు కాబట్టి అని ఓటేయరా, అట్టయితే మరి తెలుగుదేశం అధికారంలోకి ఎట్ట వస్తుంది?
హ్మ్. ఒక పక్క తీసుకోము, గేట్లు క్లోజ్ చేసాం అని చెబుతూనే, బెదిరింపులు, దాడులు లేదంటే ఈ పార్టీ ఆఫీసుల మీద అక్రమ నిర్మాణాలు చెప్పడం. ఇవన్నీ కూడా బెదిరించే ప్రయత్నం, బెదిరించే రాజకీయం అని ఎందుకు అనుకోకూడదు?
ఇందులో మూడు రకాలు ఉంది. ఒకటి, స్థానికంగా ఉన్నటువంటి అధికార పక్షంలో ఇప్పుడున్న నాయకులకి అవతల ఉన్నటువంటి వాడికి వ్యక్తిగత వైషమ్యాలు ఏయో ఉంటాయి, లేదా వ్యాపారపు చిక్కు వివాదాలు ఏయో ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
అప్పట్లో ఇతని వల్ల కాల
హ్మ్.
అసూయ ద్వేషం లేదా వీళ్ళ హక్కు అయి ఉండొచ్చు.
హ్మ్.
అప్పుడు అవతలోడు ఆధిపత్యంలో ఉండి వీళ్ళ హక్కుని కాలు రాసి అవతల లాగేసుకుని ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి దాడి చేస్తారు.
హ్మ్.
లేదు అవతలోడు బాగుపడ్డాడు, కడుపు అంటుంటుంది.
హ్మ్.
అది వ్యక్తిగత ఫీలింగులు. ఆడా పార్టీలో ఉన్నాడు, ఈడీ పార్టీలో ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఇద్దరు కలిసి అక్కడ.
హ్మ్.
ఇది పార్టీకి సంబంధం ఉండదు నాకు తెలిసి.
అవునా? హుహు. హ్మ్.
ఇందులో పార్టీ నువ్వు వెళ్ళి కొట్టిరా, ఆని కొట్టిరా, వీడిని కొట్టిరా అని చెప్పదు.
వీళ్ళ వ్యక్తిగత భావోద్వేగాలే.
వ్యక్తిగత భావోద్వేగాలు అది.
హ్మ్.